ఈరోజు మనం కొద్దిమంది ప్రముఖ వ్యక్తులు చెప్పినటువంటి సుభాషిత వాక్యాలు విందాము. ఉన్నవారిని మరింత సంపన్నులను చేయటం మన ప్రగతికి గీటురాయి కానే కాదు. అతి కొద్ది సంపాదనతో ఉసూరుమంటూ బతికీడుస్తున్న లక్షలాది మందిని సంతృప్తిగా ఉంచగలగడమే మనకు అసలైన పరీక్ష అన్నవారు ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్, అమెరికా పూర్వ అధ్యక్షుడు. మనుషులు స్వభావరీత్యా మంచివారే, కానీ మనిషికి పుట్టుకతో వచ్చిన అమాయకత్వం సమాజంలోని చెడు వల్ల కలుషితమైపోతున్నది అన్నవారు జీన్ జాక్వస్ రూసో, స్విట్జర్లాండ్లో జన్మించిన ఫ్రెంచ్ తత్వవేత్త. ఏ పనైనా సరే బాగా ఆలోచించి మొదలుపెట్టండి. ఒకసారి మొదలు పెట్టిన తర్వాత ఇదెందుకు అని మాత్రం ఆలోచించకండి అన్నవారు తిరువల్లూవర్, తమిళనాడుకు చెందిన తత్వవేత్త. పని ఇష్టంగా ఉన్నప్పుడు జీవితం సంతోషంగా సాగిపోతుంది. అదే పని తప్పనిసరైనప్పుడు బతుకు బానిసత్వంలా మారిపోతుంది అన్నవారు మ్యాగ్జిమ్ గోర్కీ, ప్రపంచ ప్రసిద్ధ రష్యా రచయిత. మీరు శాంతిని కోరుకుంటే మీ స్నేహితులతో మాట్లాడకండి, మీ ప్రత్యర్థులతో మాట్లాడండి అన్నవారు టూటు, దక్షిణాఫ్రికా హక్కుల ఉద్యమకారుడు. పుస్తకం గొప్పదనం అందులో ఉండే విషయం మీద ఆధారపడదు, అది మనకు అందించే ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది. ఈ వాక్ సుభాషిత వాక్యాన్ని చెప్పిన వారు గాంధీజీ. ఎప్పుడు భయపడటం మానేస్తామో అప్పుడే జీవితం ప్రారంభమైనట్లు అన్నవారు చేగువీరా. ప్రపంచంలో మంచి మాటలు ఎంతో అరుదైనవి, వాటిని వ్యర్థముగా పాడు చేయవద్దు. విలియం షేక్స్పియర్. ఒక దారి మూసుకుపోయినప్పుడు మరొక దారి తప్పక తెరిచి ఉంటుంది. దాన్ని గుర్తించడమే అసలైన విజయం. Alexander Graham Bell. చేయగలిగే సత్తా ఉన్నా చేయలేక చేయలేనేమోననే భయం వెంటాడుతుంది. భయం శక్తివంతమైనదే కానీ నమ్మకం అంతకంటే శక్తివంతమైనది. భయాన్ని అధిగమిస్తేనే విజయం. మహాత్మా గాంధీ. ఏదో ఒకరోజు అంత బాగానే ఉంటుంది అనుకోవటం మన ఆశ. ఈరోజు అంతా బాగానే ఉంది అనుకోవడం మన భ్రమ అన్నవారు వోల్టేర్, ప్రపంచ ప్రసిద్ధ ఫ్రెంచ్ తత్వవేత్త.